ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ అరవై నాలుగవ రోజున శ్రీ నృసింహ పురాణంలో మార్కండేయ మహర్షి శ్రీహరి యొక్క దశావతారాల గురించి ఏ విధంగా తెలిపాడో తెలుసుకుందాం. ఆ అవతారములలో మొట్టమొదటి అవతారమైనటువంటి మత్స్యావతారం గురించి మధుకైటభుడిని అనేటువంటి ఆ రాక్షసుని ఏ విధంగా సంహరించాడు అనేటువంటి ఆ కథలని ప్రత్యేకంగా క్లుప్తంగా ఆ మార్కండేయ మహర్షి ఏ విధంగా తెలియజేశారో ఈ రోజు నుంచి కూడా మనం తెలుసు తెలుసుకుంటున్నాం. ఆ నరసింహస్వామి వారి అనుగ్రహం చేత నృసింహ పురాణంలో ఏ విధంగా తెలుపబడింది అని మనం భక్తి శ్రద్ధలతో ఆ అంశాన్ని నుంచి మనం తెలుసుకుందాం తెలియజేస్తూ, నమస్తే నరసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. మార్కండేయ మహర్షి ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఆ సహస్రానీకుడైనటువంటి రాజుకే కాదు, భక్తులందరికీ కూడా ఆ మార్కండేయ మహర్షి చెబుతున్నారు. అలా మహాత్ముడైనటువంటి దశావతారమూర్తి అయినటువంటి ఆ అచ్యుతుడి యొక్క అవతారములన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి విస్తారంగా చెప్పడం సాధ్యం కాదు, అది సంక్షిప్తంగా మీకు తెలియజేస్తాను అని ఆ మార్కండేయ ఋషి తెలియజేస్తున్నారు. పూర్వం భగవంతుడైనటువంటి పురుషోత్తముడు మూడు లోకములను కూడా సృష్టించేటువంటి వాడు. ఆదిశేషుని యొక్క శరీరం అనేటువంటి శయ్యపైన ఆ యొక్క ఆదిశేషుడి అనేటువంటి శయ్యమైన యోగ నిద్రలో ఆ స్వామి యోగాసనంలో యోగ నిద్రలో ఉన్నాడు. కొంతకాలం తర్వాత నిద్రిస్తూ ఉన్నటువంటి శాంగము అనేటువంటి ధనుస్సు కలిగినటువంటి విష్ణువు యొక్క చెవుల నుండి రెండు నీటి బిందువులు నీటిలో పడ్డాయి. ఆ రెండు నీ బిందువుల వల్ల మధుకైటభులు అనేటువంటి ఇద్దరు రాక్షసులు జన్మించారు. వీరిరువురు కూడా మహాబలవంతులు, శక్తివంతులు, అంతేకాదు పరాక్రమవంతులు కూడా. ఇదే సమయంలో ఆ నిద్రిస్తూ ఉండేటువంటి ఆ భగవంతుని యొక్క బొడ్డు నుండి ఒక పద్మం దర్శనమిచ్చింది. దాని నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు. అలా భగవంతుడైనటువంటి బ్రహ్మకు ఓ బుద్ధిశాలి, నువ్వు ప్రజలను సృష్టించు అని చెప్పి విష్ణుమూర్తి ఆజ్ఞ వేశాడు. అలా బ్రహ్మ అలాగే అన్నాడు. జగన్నాథుడి యొక్క ఆజ్ఞను స్వీకరించి వేదశాస్త్రముల యొక్క సహాయం చేత ఆ ప్రజాపతి అయినటువంటి బ్రహ్మ సృష్టి కార్యాన్ని ప్రారంభిస్తూ ఉండగానే అక్కడికి మధుకైటభులు అనేటువంటి రాక్షసులు కూడా వచ్చారు. అలా వస్తూనే బల గర్వం కలిగినటువంటి ఆ గోడ రాక్షసులు క్షణంలో బ్రహ్మ యొక్క వేదశాస్త్ర విజ్ఞానాన్ని కూడా అపహరించుకుపోయారు. బ్రహ్మ ఒక్క క్షణం జ్ఞానాన్ని కోల్పోయి అజ్ఞానంలోకి వెళ్ళిపోయాడు, దుఃఖించాడు. అయ్యో, ఇప్పుడు నేను ప్రజల్ని ఏ విధంగా సృష్టించాలి అని చింత చేస్తున్నాడు. ఆ శ్రీహరి నాకు ఆదేశం ఇచ్చారే ఈ సృష్టిని అంతా కూడా సృష్టించబోయా అని, ఇప్పుడు ఈ వేద జ్ఞానం ఈ రాక్షసు అపహరించుకు వెళ్ళిపోయారే అని చింతిస్తూ ఉన్నాడు. అలా భగవంతుడి యొక్క ఆజ్ఞను నెరవేర్చడానికి ఇప్పుడు నేను సృష్టి విజ్ఞానం లేని వాడిని అయిపోయాను, ఇప్పుడు నాకు పెద్ద కష్టం వచ్చి పడింది అని ఆలోచిస్తూ భయభ్రాంతులతో చింతిస్తూ భయంలో విచారిస్తూ ఉన్నాడు. అతడు వేదశాస్త్రములను కూడా గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించినా, ఏమాత్రం ప్రయత్నం చేసినా కూడా అతని వల్ల కావటం లేదు, ఎంత చేసినా శక్యం కాలేదు. అలా భగవంతుడైనటువంటి పురుషోత్తముణ్ణి శ్రీమన్నారాయణమూర్తిని శాస్త్ర ప్రకారంగా స్తుతించాడు అని నృసింహ పురాణం ద్వారా తెలియబడుతోంది. అలా బ్రహ్మ ఏ విధంగా విష్ణుమూర్తిని స్తుతించాడు అని ఓం నమో వేద నిధయే శాస్త్రాణాం నిధయే నమః విజ్ఞాన నిధయే నిత్యం కర్మణాం నిధయే నమః విద్యాధరాయ దేవాయ వాగీశాయ నమో నమః అచింత్యాయ నమో నిత్యం సర్వజ్ఞాయ నమో నమః అమూర్తిస్త్వం మహాబాహు యజ్ఞమూర్తిరథోక్షజ సామ్నామూర్తిస్త్వమేవాద్య సర్వదా సర్వరూపవాన్ సర్వజ్ఞానమయోసి త్వం హృది జ్ఞానమయోచ్యుత దేహి మే త్వం సర్వజ్ఞానం దేవదేవ నమో నమః దేవదేవ నమో నమః అని ఈ విధంగా ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి గురించి స్తుతించాడు. దీని అర్థం ఏమిటంటే వేదశాస్త్ర విజ్ఞానానికి కర్మలకు కూడా నిధి అయినటువంటి ఓంకారం చే బోధించబడేటువంటి ఆ పరమేశ్వరులకు నేను నమస్కరిస్తున్నాను.
సమస్త విద్యలను కూడా గుర్తుంచుకునేటువంటి సరస్వతి దేవికి ప్రభువైనటువంటి నారాయణుడికి నమస్కారం. ఊహించ శక్యము కానటువంటి సమస్తము కూడా తెలిసినటువంటి ఆ పరమేశ్వరునికి నిత్యము కూడా నేను నమస్కరిస్తున్నాను అని బ్రహ్మదేవుడు ప్రార్థన చేశాడు. ఓ మహానుభావ, ఓ అధోక్షజ, నీవు ఆకారం లేనటువంటి వాడు, యజ్ఞ స్వరూపుడివి, నీవే సామవేద స్వరూపము మరియు అన్ని రూపాలను కూడా ధరించేటువంటి వాడు నీవు. ఓ అచ్యుత, నీవు సమస్తమైనటువంటి జ్ఞానానికి జ్ఞానమూర్తివి, జ్ఞానస్వరూపుడవు, అందరి యొక్క హృదయముల్లోనూ కూడా జ్ఞానరూపంగా ప్రకాశించేటువంటి వాడు. కాబట్టి నీవు నాకు సమస్తమైనటువంటి విధానములను విధాల విధాలైనటువంటి విజ్ఞానాన్ని నాకు ప్రసాదించవలసింది. ఏవైతే సమస్త విధానములన్నీ కూడా విజ్ఞాన రూపంలో ఉన్నాయో నా వాటినన్నింటినీ కూడా నాకు అనుగ్రహించవలసింది. సమస్త విద్యలు కూడా తెలిసినటువంటి ఆ వాణీపతి అయినటువంటి భగవంతుడికి, దేవదేవుడికి నమస్కారం. ఊహింపరానటువంటి వాడు, సమస్తము కూడా తెలిసినటువంటి వాడైనటువంటి ఆ విష్ణుమూర్తికి, దేవదేవుడికి నమస్కారము. ఓ అధోక్షజ, ఓ యజ్ఞ స్వరూప, సామవేద స్వరూపుడుగా ప్రకాశించేటువంటి వాడు అయ్యా, ఓ దేవదేవ అచ్యుత, నాకు సమస్తమైనటువంటి జ్ఞానము కూడా కలిగించు అని చెప్పి ఆ బ్రహ్మదేవుడు మరల మరలా ప్రార్థన చేశాడు. దేహిమే త్వం సర్వజ్ఞానం దేవదేవ నమో నమః, సర్వజ్ఞానమయోచిత్తం హృది జ్ఞానం అయోచ్యత. దేహిమే త్వం సర్వజ్ఞానం దేవదేవ నమో నమః అని పరిపరి విధముల ఆ స్వామివారిని ప్రార్థన చేశాడు అని అచ్యుతానంద గోవింద మాధవానంద కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ జగద్హితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. నమో స్వంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. సహస్రకోటి యుగధారిణే నమః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. మనం ఈ రోజు బ్రహ్మకృత విష్ణు స్తుతి గురించి తెలుసుకున్నాం. రాబోయే రోజు మార్కండేయ మహర్షి తెలిపినటువంటి తదుపరి అంశం కూడా తెలుసుకుంటామని తెలియజేస్తూ ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.